Welcome to my channel. నేను ఈరోజు పుట్టగొడుగుల కూర వండుతున్నాను. ఫస్ట్ ఆయిల్ వేసుకోవాలి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి, ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. వేసుకున్నాక ఈ పచ్చివాసన పోయేదాకా వేపుకోవాలి. పావు స్పూన్ గరం మసాలా పొడి, అర స్పూన్ కారం, ఒక పావు స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ పసుపు అన్నీ బాగా కలుపుకోవాలి. ఇవన్నీ మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. పుట్టగొడుగులు వేసేసుకోవాలి.
అది
ఇవన్నీ మొత్తం అన్నీ బాగా కలుపుకోవాలి. ఇవన్నీ మొత్తం అన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి.
మరి
దీంట్లో కనుక టమాటా కూడా కావాలనుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే మానే స్కిప్ చేసేయచ్చు.
మిర్చియా? అది పోతుంది.
ఇష్టమైతే కనుక వేసుకోవచ్చు.
కొత్త వద్దు.
మూత పెట్టుకొని మగ్గించుకోవాలి.
కొనగలనా బండి ఉందా నాకు?
ఒక పది నిమిషాలు మగ్గిన తర్వాత మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి.
బండి ఉంది కదా. నీ బండి ఏంటి?
సిమ్లో పెట్టుకొని బాగా సిమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలి.
అమ్మేసేయండి. అమ్మని చెప్పానుగా.
పుట్టగొడుగు పుట్టగొడుగుల కూర రెడీ అయిపోయింది. ఇది అన్నం వేడివేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. చపాతీలోకి కానీ రోటీలోకి కానీ వేసుకుని తింటే కనుక చాలా బాగుంటుంది. దాంట్లో కూడా వేసుకుని తినచ్చు. పుట్టగొడుగుల కూర రెడీ. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇది కనుక నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. పుట్టగొడుగుల కూర రెడీ.